మేడారం జాతర సందర్భంగా అడవి జంతువులను కాపాడేందుకు అటవీ శాఖ అధికారులు అడవులను ప్లాస్టిక్ రహితంగా ఉంచేందుకు చర్యలు చేపడుతున్నారు. జాతరకొచ్చే భక్తులకు ప్లాస్టిక్ వాడకం గురించి అవగాహన కల్పిస్తూ, సాధ్యమైనంత వరకు ప్లాస్టిక్ తీసుకురావద్దని కోరారు. తాడ్వాయి ఇన్ఛార్జ్ రేంజర్ Narender మాట్లాడుతూ, అడవుల్లో ప్లాస్టిక్ వేయడం వల్ల జంతువులు దాన్ని తిని క్యాన్సర్ వంటి వ్యాధుల బారిన పడుతున్నారని తెలిపారు. భక్తులు ప్లాస్టిక్ వ్యర్థాలను అడవుల్లో వేయకుండా అధికారులు ఏర్పాటు చేసిన డస్ట్బిన్లలో వేయాలని సూచించారు. అడవి జంతువులను ప్లాస్టిక్ నుంచి కాపాడే లక్ష్యంతో పనిచేస్తున్నామని, రాబోయే మేడారం జాతరను ప్లాస్టిక్ రహితంగా నిర్వహించేందుకు కృషి చేస్తున్నామని ఆయన అన్నారు. జాతరకు వచ్చే భక్తులు, పర్యాటకులు ప్లాస్టిక్ వ్యర్థాలను అడవిలో వేయవద్దని కోరారు.
ఇది ఏటూరు నాగారం వైల్డ్ లైఫ్ శాంక్చురీకి సంబంధించినటువంటి అడవి ప్రాంతం. సో ఇక్కడ మనకు ఆ, ఎప్పటికీ వేలాది మంది, లక్షలాది మంది భక్తులు వస్తుంటారు. కాబట్టి ఇప్పుడు రానున్న జాతర కానీ, ఇప్పుడు ఉన్నటువంటి వీళ్ళు కానీ, ఈ ఇక్కడ శాంక్చురీ ఏరియాలో ఆ, వివిధ రకాలైనటువంటి వన్యప్రాణులు బాగా సంచరిస్తూ ఉంటాయి. సో ఇక్కడ వాళ్ళు వచ్చినటువంటి భక్తులు ప్లాస్టిక్ని యూజ్ చేసి ప్లేట్స్ కానివ్వండి, గ్లాసులు కానివ్వండి, ఆ, వేరే సీసాలు కానివ్వండి, వాటర్ బాటిల్స్ కానివ్వండి, యూజ్ చేసుకొని ఎక్కడ పడితే అక్కడ పడేస్తున్నారు. వాళ్ళు అట్లా పడేయకుండా ఉండడం కోసం ఆ, వాళ్ళకందరికీ భక్తులకు కూడా మేము అవగాహన కల్పిస్తున్నాము అటవీ శాఖ తరపున. సో దీని ద్వారా ఏంటంటే వన్యప్రాణులు ఏదైతే ఉన్నాయో ఈ ప్లాస్టిక్ కనుక పడేసేది ఉంటే వన్యప్రాణులు వాటిని తిని ఆ, క్యాన్సర్ వచ్చి చనిపోయే.